నమస్తే, welcome to Politent Media. Vizianagaram MP Appalanaidu ఎప్పుడూ ప్రజలతోనే మమేకమై ఉంటారు. vizianagaram వై జంక్షన్ దగ్గర ఉన్న పాకవ్ హోటల్లో టిఫిన్ చేస్తూ పిల్లల గురించి మంచి చెడు అడిగారు ఫోన్లో. అయితే అమ్మాయి వచ్చేసి ఎంబీఏ చేస్తున్నట్టు, అబ్బాయి వచ్చేసి హైదరాబాద్లో బీటెక్ చేస్తున్నట్టు తెలియజేశాడు. దీంతో అప్పలనాయుడు సంతోషపడ్డాడు.
ఈరోజు ఇడ్లీ ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి.